నమస్తే, welcome to our channel. మన ముందు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, pithapuram రాజకీయం మొదటి నుంచి కూడా ఆసక్తిని రేకెత్తిస్తూనే ఉంది. అక్కడ vanga geetha గారు Pawan Kalyan కి పోటీగా వైసీపీ పార్టీ నుంచి పోటీ చేయడం కూడా జరిగింది. అయితే వీళ్ళిద్దరి పోటా పోటీగా ఉన్న పరిస్థితుల్లో ముద్రగడ పద్మనాభం గారు ఎంటర్ అవడం, ఆయన ఒక డ్రామా క్రియేట్ చేయడం, ఇదంతా కూడా మనం చూసాము. కానీ లాస్ట్లో ఎలక్షన్స్ అప్పుడు Pawan Kalyan గారు రెండు చోట్ల నుంచి పోటీ చేశారు. కానీ రెండు చోట్ల నుంచి కూడా ఓడిపోయారు. ఈసారి ఆయన పిఠాపురాన్ని ప్రెస్టేజ్గా తీసుకొని మరీ ప్రచారం చేయడం జరిగింది. అలాగే ఆయన ప్రచారానికి తగ్గట్టే అలాగే వైసీపీ పార్టీకి కూడా కొంచెం నెగిటివిటీ ఉన్న నేపథ్యంలో ఆయనే పక్కాగా గెలుస్తారు అని చాలా సర్వేలు కూడా చెప్పాయి. కానీ ఇప్పుడు కొత్తగా గూగుల్లో అంటే సెర్చ్ చేస్తే pithapuram నియోజకవర్గంలో 2024లో వైసీపీ పార్టీ నుంచి vanga geetha గారు గెలవబోతున్నారు అని చెప్పి సెర్చ్ చేస్తే వస్తుందంట. అసలు ఇది ఎలా సాధ్యం మేడం? ఇలా కూడా చేయొచ్చు అంటారా? అంటే రిజల్ట్స్ ముందే ఎలా గూగుల్లో వస్తున్నాయంటారు?
అంటే ఇవన్నీ కూడా టెక్నాలజీ పెరిగాక జరుగుతున్న ఏమనాలి, ఇస్తున్న తప్పుడు సమాచారాలు ఇవి. ఇవన్నీ కూడా ఫేక్ కిందకే మనం తీసుకోవాలి, నమ్మకూడదు. 4వ తారీఖు వరకు రిజల్ట్ బయటికి రాకుండా ఇవాళ ఒక ఎన్సైక్లోపీడియా, గూగుల్ ఎన్సైక్లోపీడియాలో వచ్చింది అంటే ఇది మనం ఎట్లా నమ్ముతామమ్మా? అంటే మనుషులకి తొందరపాటు ఎక్కువైపోతుంది. అంటే ఒక ఆత్రం ఉండొచ్చు, మనకు తెలుసుకోవాలని ఒక కుతూహలం ఉండొచ్చు, కానీ వేరే వేరే మార్గాల్లో మనం వెళ్ళకూడదు. ఇవన్నీ కూడా మంచిది కాదు అసలు. ఇప్పుడు ప్రజల్ని ఒక కన్ఫ్యూజ్ చేయడం అంటాం మనం, అవసరమా? ఇప్పుడు అసలు మీరు నమ్మరు, మీరు చూసుకుని ఉంటే ఈసారి ఎలక్షన్స్లో అసలు Pawan Kalyan మీదే మొత్తం ఫోకస్ పెట్టారు అందరూ. Pawan Kalyan ఏదో నిల్చున్నా కూర్చున్నా ఒక ఇదంటారు చూడండి, అలాగా ఇష్టం తప్పు కాదు మనం అనేది. పాప ఆయన్ని ఊపిరి తీసుకొని ఇవ్వాల, అంటే ఉక్కిరి బిక్కిరి చేయటం అంటాం చూడండి మనిషిని. ఆ రకంగా ఆయన మీద ఒక తెలియని దాడి, అది ఇది సోషల్ మీడియా దాడి కావచ్చు, వైఎస్ఆర్సీపీ దాడి కావచ్చు, ఆయన ప్రత్యర్థుల దాడి కావచ్చు, ఆయన్ని చాలా ఇబ్బందులకు గురి చేశారు. ఇంకా ఆయన తట్టుకున్నాడు, అది పెద్ద విషయం. అంటే ఆ స్టామినా ఉంది, ముందు మెంటల్ స్టామినా ఉంది,
అండ్ పర్సనల్గా కూడా ఆయన చాలా ఇబ్బందులు పెట్టినారు.
చాలా ఇబ్బందులు పెట్టారు. అంటే మానసికంగా ఆయన కుంగదీయడానికి కూడా ప్రయత్నించారు. అవసరమా? ఇప్పుడు ఆయన పాటికి ఆయన ఎన్నికల్లో నిల్చున్నాడు, దానికి అధికార పార్టీకి ఎందుకంత అక్కసు నాకు అర్థం కాల. ఒక వ్యక్తి మీద మొత్తం పార్టీ తన దృష్టిని కేంద్రీకరించిందంటే అసలు ఇది మామూలు విషయమా చెప్పండి? అసలు ఎందుకంత మీకు అంత ఎందుకు నెగిటివిటీ అతని మీద? ఒక ముఖ్యమంత్రి స్థాయి మనిషి ఆయన భార్యల గురించి మాట్లాడటమే కాదు, ఆఖరికి ఎన్నికలకు ముందు ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా ఆయన Pawan Kalyan భార్యల గురించి ప్రస్తావిస్తాడు. ఎంత అసహ్యం అండి! అంటే మీరు ఏం సందేశం ఇస్తున్నారు ప్రజలకి? ముగ్గురిని పెళ్లి చేసుకున్నాడు అది తప్పు అంటే మరి వేరే మతంలో నలుగురిని చేసుకోవడం ఒప్పే కదా, మరి దాని గురించి కూడా మాట్లాడండి. నేను అనేది తప్పొప్పులు వాళ్ళ వాళ్ళ మతానుసారం ఉండొచ్చండి, లేదు ఇప్పుడు ఈయన వాళ్ళతోటి విడాకులు తీసుకున్నాక చేసుకుని ఉండొచ్చు, అది నువ్వు దాని గురించి నువ్వు అసలు మాట్లాడటం ఎందుకు? ఇంకా మంచి విషయాలు చాలా ఉన్నాయి, నువ్వు చెప్పాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. కాబట్టి అసలు ఈ రకంగా ఆయన ఎన్నికల్లో నిల్చోటం కాదు, ప్రచారం చేయటం కాదు, ఇన్ని నెలలు ఆయన ఎంత మానసిక ఒత్తిడికి లోనయ్యారంటే, ఇదే వేరే వాళ్ళైతే ఈ పాటికి అసలు ఇదేమంటారు, ఒక ఫిజిషియన్ ఈ పాటికి వాళ్ళు సైకియాట్రిస్ట్ని ఈ పాటికి వాళ్ళు అసలు వెళ్ళి చూడాల్సిన పరిస్థితి ఏర్పడేది. కాకపోతే ఆయన సరే రాజకీయాల్లోకి వచ్చాను, దీని అంతు చూడాలి అని ఒక దృష్టితోటి ఆయన ఇవన్నీ పక్కన పెట్టి 3 నెలలు ఆయన ఎకబిగిన తిరగటం ఏంటి, దీన్ని తట్టుకుని నిలబడటం ఏంటి, అన్ని రకాలుగా చేశారు. ఈ సందర్భంలో 4వ తారీఖు ఇంకా రిజల్ట్ వచ్చేస్తుంది. ఇవాళ 1వ తారీఖు, ఇంకా ఇవాళ సాయంకాలం మనకి ఎగ్జిట్ పోల్, అదే పోస్ట్ ఎగ్జిట్ పోల్ సర్వేలు కూడా వచ్చేస్తాయి మనకి. ఎందుకు మనుషులకి ఇంత తొందరపాటు? సరే ఎవడో పెట్టాడు Pawan Kalyan నెగ్గాడు అని ఇంత మెజార్టీతోటి, వెంటనే వైసీపీకి చెందిన వాళ్ళు అది కాదని వంగా గీతకే పేరు పెట్టి దాన్ని పెట్టడం, ఇవన్నీ కూడా పిల్లల ఆటల్లాగా ఉన్నాయి. ఇవన్నీ ఒక మెచ్యూర్డ్ పీపుల్ చేస్తున్నావుగా లేదు. అది వైసీపీ వాళ్ళు చేసినా, అది జనసేన వాళ్ళు చేసినా ఇద్దరూ కూడా దాన్ని ఆలోచించుకోవాలి ఇలాంటి పని చేసేటప్పుడు. నిజమే, ఈసారి మొత్తం రాష్ట్రమే కాదు, దేశమే కాదు, ప్రపంచం ఆంధ్రప్రదేశ్ ఎన్నికల వైపు చూస్తోంది. ముఖ్యంగా Pawan Kalyan ఎంత మెజార్టీతో గెలుస్తాడు అన్న దాని మీద అందరి దృష్టి ఉంది. బెట్టింగ్లు కూడా దాని మీద సాగాయి. ఈవెన్ అనిల్ కుమార్ యాదవ్ లాంటి వాళ్ళు ఈరోజు వైసీపీని వదిలేసి తెలుగుదేశం కూటమి మీదే బెట్టింగ్లు పెట్టాడు ఆయన. అంటే మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇంకా తెలియకుండా ఎంతమంది మంత్రులు ఉన్నారు ఆ రకంగా ఎమ్మెల్యేలు, ఈ Pawan Kalyan కి ఎంత మెజార్టీ వస్తుంది, దీని మీద అసలు అందరు కొంతమందికి అయితే అసలు నిద్ర పడుతుందో లేదో మనకు తెలియదు.
పక్క అంటే మొన్నటి వరకేమో Pawan Kalyan గెలుస్తారు, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా ఇలా చాలా పోస్టులే చూసాం. ఇప్పుడు గూగుల్లో చూస్తే మరి vanga geetha గారు గెలుస్తారు అని చెప్పి ఎగ్జిట్ పోల్స్ కన్నా ముందే కూడా ప్రచారం చేసుకుంటున్న పరిస్థితి. అండ్ ఇది ఇలా ఉంటే నిన్న పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన మీడియా ముందుకు వచ్చి పిఠాపురంలో Pawan Kalyan గారి మీద కుట్ర జరుగుతుంది, అక్కడ వైసీపీకి సంబంధించినటువంటి గూండాలు కౌంటింగ్ ఏజెంట్లుగా కూర్చుంటున్నారు, ఇక్కడ ఈసీ పటిష్టమైన చర్యలు తీసుకోకపోతే మాత్రం కష్టం అని చెప్పి కూడా నిన్న ఆయన మాట్లాడారు. సో ఎలా చూడొచ్చు అంటారు?
అంటే ఇది చాలా అంటే ముఖ్యమైన విషయం. కాకపోతే ఏమైందంటే మీకు గుర్తుంటే నిన్న ముఖేష్ కుమార్ మీనా కావచ్చు, ఆవిడెవరు మల్లికా గార్గ్ కావచ్చు, చాలా సీరియస్గా చెప్పారు. మల్లికా గార్గ్ ఏమన్నారంటే అసలు వెంటనే ఆవిడ చాలా సీరియస్గా ఇంకో కిరణ్ బేడీ లాగానే మాట్లాడారు ఆవిడ. ఎక్కడికక్కడ మేము వదలము, మిమ్మల్ని జైల్లో పడేస్తాము, ఎక్కడా కూడా అంటే మెర్సీ ఉండదు అని. అదేవిధంగా ముఖేష్ కుమార్ మీనా గారు ఏం చెప్పారంటే ఈసారి పోలీస్ ఇది ఎక్కువ చేస్తున్నాము సంఖ్య, అదేవిధంగా ఈ సిఆర్పిఎఫ్ బలగాలను కూడా ఎక్కువ దించాము మేము, తర్వాత ఎక్కడా కూడా అల్లర్లు జరిగితే సహించం, అసలు వెంటనే వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో వేసేస్తామని చెప్పారు ఆయన. అంటే కేంద్ర ఎన్నికల సంఘం చాలా సీరియస్గా ఉంది, రాష్ట్ర ఎన్నికల సంఘం సీరియస్గా ఉంది, పోలీసులు కూడా అప్రమత్తం అయ్యారు. ఇంకొక విషయం మనం ఇవాళ కొంచెం కొద్దో గొప్ప నమ్మడానికి అవకాశం ఏంటంటే పోలీసులు విధులు సక్రమంగా నిర్వహిస్తారని నిన్న తాడేపల్లిలో సజ్జల మీద పెట్టిన క్రిమినల్ కేసుని వాళ్ళు తీసుకోవటం అంటే ఇది ఒక పెద్ద మార్పు. వైసీపీ ఓడిపోతుంది అనడానికి ఇది ఒక సంకేతం. ఎప్పుడైనా జరిగిందా ఇంతవరకు? Sajjala he is ఏమనాలి, షాడో ఆఫ్ జగన్మోహన్ రెడ్డి గారు. హీజ్ సకల శాఖామాత్యులు సజ్జల. సజ్జల కనుసన్నల్లో ప్రతి ఒక్కటి నడుస్తాయి. అసలు సజ్జలని కలవకుండా ఏ ఒక్కరూ ఉండరు. సేమ్ శశికళ అక్కడ ఎంత అలా ఉండిందో ఇప్పుడు సజ్జలు అలాగే ఉన్నారు. కాకపోతే శశికళ అక్కడ జైలుకి వెళ్ళి నేను కూడా వెళ్ళొచ్చు, మనకు తెలియదు. ఎందుకంటే తప్పులు చేస్తే జైలుకి వెళ్తారు, ఒప్పులు చేస్తే హ్యాపీగా ఉంటారు, అంతే లెక్క. కాబట్టి చాలా పోలికలు కనిపిస్తున్నాయి మనకి. ఇంకొక పెద్ద విషయం మీరు అబ్జర్వ్ చేశారంటే అసలు రాజకీయాల్లో అసలు వ్యక్తి బాగానే ఉంటారు, ఈ కొసరు వ్యక్తులందరూ కూడా వీళ్ళు ఎంత పదవి దాన్ని ఏమనాలి అధికారాన్ని పొందుతారంటే అసలు వాళ్ళకున్న మర్యాద మన్నన ముఖ్యమంత్రి కూడా ఉంటుందో లేదో మనకు తెలియదు. నెంబర్ 1. నెంబర్ 2, వీళ్ళకి అన్ని రాజభోగాలే ఉంటాయి. నెంబర్ 3, అసలు వీళ్ళ మాట ఎంతలా చెల్లుబాటు అవుతుందంటే ముఖ్యమంత్రి కూడా ఒక ఫైల్ పంపిస్తే పని అవుతుందో లేదో మనకు తెలియదు, కానీ వీళ్ళవైతాయి. అదేవిధంగా కుటుంబ సభ్యులు కూడా దీన్ని అనుభవిస్తారు. లేదు స్నేహితులు, ఆ ముఖ్యమంత్రికి స్నేహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళు. మీరు ఎక్కడ చూడండి, ఒక ముఖ్యమంత్రి పతనం అయ్యాడంటే కారణం పక్కనున్న వాళ్ళు, బంధువులో, సొంత భార్యో, పిల్లలో ఉంటున్నారు. అంటే ఎంత దారుణం అంటే ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తికి చేత కాదా తన్ని తాను అంటే మలుచుకుని పరిపాలించడం చేత కాదా? ఎందుకు వీళ్ళు డిపెండ్ అవుతున్నారు? దీనివల్ల ఏమవుతుందంటే మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఈ తప్పొప్పులన్నిటికీ కూడా వీళ్ళే కారణం అవుతున్నారు, పక్కనున్న వాళ్లే కారణం అవుతున్నారు. అంటే ఇప్పుడు ముఖ్యమంత్రికి నిజంగా ఒక విషయం వెళ్ళాలి అంటే ఈ మధ్యలో వీళ్ళు ఆపేస్తున్నారు. మీకు తెనాలి రామలింగడి కథ తెలుసు కదా మీకు. ఆయన ఒక బ్రాహ్మడు రాజుగారిని కలవాలనుకుంటాడు. కలవాలనుకుంటే కుదరదు, వాళ్ళు అక్కడ ఉండే ద్వారపాలకులు అడ్డుకుంటారు. అప్పుడు ఏం చేయాలో తెలియక ఆయన బాధపడుతుంటే రామలింగడిని కలుస్తాడు. అప్పుడు రామలింగడు ఒక ఉపాయం చెప్తాడు. నువ్వు చెప్పు, సరే మీకు ఇస్తాను, నేను అక్కడ ఎన్ని తీసుకుంటే దానికి రెట్టింపు మీకు ఇస్తాను అంటాడు. నేను తీసుకున్న దాంట్లో రెట్టింపు మీకు ఇస్తానంటాడు. అలాగే ద్వారపాలకులకు చెప్పి వెళ్ళిపోతాడు. రాజుగారి దగ్గరని మొత్తానికి వెళ్ళగలుగుతాడు. వెళ్తే ఆయన పద్యం చెప్తాడు, రాజుగారు సంతోషిస్తారు. నీకేం కావాలి, అక్షర లక్షలు ఇస్తానంటాడు ఆయన. నాకొద్దు, నాకు మీరేం చేస్తారంటే నాకు ఒక వాత పెట్టండి రాజుగారు, శ్రీకృష్ణదేవరాయలకు చెప్తాడు, నాకు ఒక వాత పెట్టండి, అదే వాతలు మీ ద్వారపాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రెండు, అంటే వాళ్ళ స్థాయిని బట్టి 2, 3 అట్లా పెట్టుకుంటూ వెళ్ళమంటాడు. అప్పుడు రాజుగారికి అర్థమవుతుంది విషయం. ఇప్పుడు వాళ్ళందరినీ పనిష్ చేస్తాడు. అలాగా ఈ సజ్జల గారు కావచ్చు, అప్పట్లో శశికళ కావచ్చు, అంటే వీళ్ళందరూ చేసే పని చెప్తున్నా. ఇప్పుడు జయలలిత పతనానికి శశికళ కారణం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పదవి పోతే దానికి కారణం సజ్జలే అవుతారు. భారతీరెడ్డి కంటే కూడా సజ్జలు ఎక్కువ అవుతారు. అంటే సజ్జల భారతీరెడ్డి మనిషే అనుకోండి. అంటే అవగాహన రాహిత్యం అనేది ఒక మనిషికి ఎంత నష్టం తెచ్చిపెడుతుందో మనం చెప్పుకుంటున్నాం. ప్రజలు కూడా అసలు వాళ్ళని వదిలేసి వీళ్ళని పట్టుకుంటారు. ఈ మధ్యలో వాళ్ళు అసలు ఏం జరుగుతోందో అక్కడ ముఖ్యమంత్రికి తెలియనివ్వరు. అలాంటప్పుడు కూడా పొరపాట్లు జరుగుతాయి, లేదు ఓడిపోవటానికి కారణాలు అవుతాయి. ఇప్పుడు ఆయన ఏమనుకుంటున్నాడు, నేను దేవుణ్ణి, నేను నెగ్గుతాను, సంక్షేమ పథకాలు ఇచ్చేసాను, నా చుట్టూ ఉన్న వాళ్ళు అదే చెప్తున్నారు, వీళ్ళు భజన చేస్తారు కదా, సో భజన నిజం అనుకుంటున్నాడు ఆయన. ఆయనకి వాస్తవాలు 4వ తారీఖు తెలుస్తాయి. సో అలాగా మొత్తానికి మనం ఏది తీసుకున్నా, ఇప్పుడు Pawan Kalyan విషయం తీసుకుంటే Pawan Kalyan ని అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు, మానసికంగా శారీరకంగా కూడా. రేపొద్దున గూండాలను దింపుతున్నారని తెలుస్తోంది. అయితే పోలీసులు ఊరుకోరు. ఈసారి పోలీసులు కొంచెం సక్రమంగానే పనిచేస్తారని మనం భావిద్దాం. Because అక్కడ ఆల్రెడీ అక్కడ ఎప్పుడైతే కేసు రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళలో కదలిక వచ్చిందని అర్థం. సో ప్రభుత్వం మారుతోందని సంకేతం అది. దాని ప్రకారం చూసుకుంటే 4వ తారీఖు ఎక్కువ అల్లర్లు జరగకపోవచ్చు, గుండాలు ఉన్నా కూడా ఎక్కడికక్కడ కట్టడి చేయొచ్చు. అది రాష్ట్ర ఎన్నికల సంఘం కావచ్చు, పోలీసులు కావచ్చు.
Thank you so much.